నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతుల సమస్యలపై మహా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, కర్నూలు జిల్లా అధ్యక్షులు కనిగిరి నీలకంఠ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గీతా మందిరంలో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీగా నిర్వహించి సోమప్ప సర్కిల్ వద్ద మహాధర్నా చేపట్టారు. నాయకులు మాట్లాడుతూ గుండ్రేవుల, వేదవతి, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులను పూర్తి చేయాలని, సుంకేసుల డ్యాం ద్వారా భూములు ఇచ్చిన రైతులకు వెంటనే పరిహారం అందించాలని, జిల్లాలోని కరువు మండలాలుగా ప్రకటించిన మండలాల రైతులకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎమ్మిగనూరు తహసీల్దార్కు వినతిపత్రం అందచేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికలు అయిపోయాక మరొక మాట మాట్లాడుతుంది. ఎన్నికలప్పుడు ఈ జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు కర్నూలు జిల్లాని సస్యశ్యామలం చేస్తామన్నాడు. పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా గత ప్రభుత్వం చేయలేదు, నా ప్రభుత్వం వస్తుంది చెయ్యండి, చేస్తాను, నాకు ఓట్లు వేయండి అన్నారు. అట్లాగే ఈ జిల్లాలో ప్రజలు, ఓటర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇవాళ వరకు ఏ ఒక్క ప్రాజెక్టులో కూడా లక్ష రూపాయలు శాంక్షన్ చేసింది లేదు. ఇవాళ ఈ పెండింగ్ ప్రాజెక్టుల మూలంగా లక్షలాది ఎకరాలు ఎడారిగా మారిపోయింది. లక్షలాది కుటుంబాలకి తాగునీరు లేని పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. అనాదిగా మన జిల్లాని రాయలసీమని, రాయలసీమ నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు పంపిస్తున్నప్పటికీ కూడా ఈ జిల్లాలలో అంటుంది ఇది రాయలసీమ రత్నాలసీమ అని భారతీయ జనతా పార్టీ కోరుకుంటే, ఇది రత్నాలసీమ అయితే మాకు ఓట్లేరనే ఉద్దేశంతో ఇది రాళ్లసీమ మట్టి సీమ లాగానే ఉంచాలనే ఉద్దేశంతోనే గతంలో ఏలిన వారు కానీ ఇప్పుడు ఏలుతున్న వారు కానీ అదే ప్రయత్నంలో చేస్తున్నారు. భారతీయ జనతా కిసాన్ మోర్చా చెబుతుంది, కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెబుతుందో ఫసల్ బీమా చెప్పింది, రైతులకు బీమా సౌకర్యం కల్పించమని. మేము కడతామని చెప్పి రైతులంటే రైతులు కట్టక్కలేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మేమే పైసా ఖర్చు లేకుండా రైతులను కాపాడుతాము, రైతులకు బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్పని చెప్పింది. మరి రైతులకి ఎక్కడైనా పంటలకి బీమా కట్టిందా అని అడుగుతున్నాయి. వాళ్ళ కరువు మండలం రాయలసీమలో అనేక జిల్లాలు, ఆఖరికి కడప జిల్లాతో సైతం కరువు మండలాలు ప్రకటిస్తారని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా కోరిందంటే ఆయన పుట్టిన గడ్డలో, ఆయన పుట్టిన జిల్లాలో ఏ రకంగా కరువు తాండవిస్తుందన్న విషయం మర్చిపోవద్దట నేను ఇవాళ ఇవాళ రాయలసీమని రాయలసీమ కాదు అంతకంటే దారుణంగా తీర్చిదిద్దిన వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన ముఖ్యమంత్రి అన్న విషయం మర్చిపోవద్దట. రైతులను దిగజార్చిన వాడు ఈ జిల్లాల నుంచి అనేక లక్షల మంది వలస కార్మికులుగా రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం భూమి, రెండు ఎకరాల భూములు అమ్ముకొని ఇవాళ వలస వెళ్ళిపోతున్నారు. గ్రామాల గ్రామాలు ఖాళీ అవటానికి కారణము ఈ ప్రభుత్వం ఏలిన వారు, ఏలుతున్న వారు అన్న విషయం మర్చిపోతంట.
ఇదే రకంగా కొనసాగితే, ఈ ప్రాజెక్టులు కనుక నిర్మాణం జరగకపోతే, ఈ గ్రామాల్లో కనుక తాగునీరు సాగునీరు అందించకపోతే భారతీయ జనతా కిసాన్ మోర్చా రైతుల్ని చైతన్యవర్తపరుస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులను చైతన్యపరిచి ఈ ప్రభుత్వం దిగజారితేనే, దిగిపోతేనే రైతులకి కాపాడుతుంది, రైతులు బాగుపడతారు. రైతులు కళ్ళల్లో నీళ్లు కాకుండా కాలువల్లో నీళ్లు పారే పరిస్థితి భారతీయ జనతా కిసాన్ మోర్చా రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది ఈ ప్రభుత్వం దిగిపోయే వరకు అని కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ చెప్తా ఉంది.